అక్కడ చలి ఎలా ఉంటుందంటేనండి, చలి అయినా వర్షమైనా ఎండ అయినా మూడు కంటిన్యూగా ఒకేలాగా ఉంటాయి. అక్కడ చలి ఆ ఏరియా నాకు అలవాటు అవ్వక నేను వెళ్ళిన కొత్తలో ఈ చెంపలు, ఈ వేళ్ళు, కాళ్ళు పగిలిపోయి బ్లడ్ వచ్చేది నాకు. నేను అక్కడికి వెళ్ళిన కొత్తలో కూడా గిన్నెలు వేడి నీళ్ళతో కడిగేదాన్ని, అంత విపరీతమైన చలి. ఆల్రెడీ ఇప్పుడు మాకు స్టార్ట్ అయిపోయింది అక్కడ. అయితే నేను పడుకొని ఉన్నాను. సునీల్ గారు నాకన్నా పొద్దున్నే లెగిసిపోయి స్నానం చేసి, సుమ లేగు కాఫీ పెట్టు అన్నారు. అయితే లెగిసాను, త్వరగా లెగిసి ఆయనకు కాఫీ పెట్టేసి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఆయన అన్నారు, సుమ నేను మరి బయలుదేరుతాను, నేను కరెక్ట్గా నీకు భోజనం టయానికి వచ్చేస్తాను, ఒంటి గంటకి భోజనం చేశాను. సిగ్నల్స్ లేవు, ఫోన్ ఆయన దగ్గరే ఉంది, ఫోన్ నా దగ్గర లేదు. సరే అండి అని చెప్పి అన్నాను. అయితే ఇద్దరు తమ్ముళ్ళు తీసుకొని జగ్గంపేట అనే ప్రాంతానికి తీసుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్తుండగా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి 3 రోజులు పోయిన తర్వాత రండి, ఇది అప్పుడే అవ్వదు అని చెప్తే అక్కడ పెట్టేసి వస్తున్నారు. వస్తుండగా ఈలోపు నేను అప్పుడే చిన్నపిల్లలది చిన్న క్యాంప్ జరుగుతుంది, దానికి సంబంధించిన వర్క్ అంతా చేసి అప్పుడే పిల్లలు వెళ్ళిపోయారు. నేను ఇంట్లో ఉన్నాను. వెళ్ళిపోయి మా ఇల్లు రోడ్డు పక్కనే అండి, మెట్ల మీద కూర్చున్నాను. కూర్చొని అప్పుడే లెగిసి ఇంట్లోకి వెళ్ళాను. ఒక అబ్బాయి వచ్చారు. అమ్మగారు అమ్మగారు అని పిలిచారు. ఎవరని చెప్పి బయటకు వచ్చేసరికి ఎవరయ్యా అన్నాను. అమ్మగారు సునీల్ అయ్యగారు అన్నారు. అయ్యగారు లేరు నాన్న, ఇట్లా వెళ్ళారు వస్తున్నారు అని అన్న. అలా కాదు అమ్మగారు, అయ్యగారు వస్తున్న ట్రాక్టరు మన ఊరు చివరి 10 కిలోమీటర్ల లోయలో తిరగబడిపోయిందండి అన్నాడు. అనేసరికి ఏం చెప్తున్నావు నాన్న అని అన్న. అవును అమ్మగారు, మీరు నాకు తెలుసు అమ్మగారు, అయ్యగారు కూడా నాకు తెలుసు. అయితే ట్రాక్టరు లోయలో తిరగబడిపోయిందండి, ఇద్దరు అబ్బాయిలు బయట కూర్చొని ఏడుస్తున్నారండి, సునీల్ అయ్యగారు కనపడట్లేదండి అన్నారు. అనేసరికి నా అన్న వాళ్ళు నాకు ఎవరు లేరండి అక్కడ, అంటే ఆ ఏజెన్సీలో నాకు ఎవరో తెలియదు. 4 సంవత్సరాల్లో నేను పిల్లలు నాన్న చనిపోయేసరికి సంఘంతో అంత అటాచ్ లేదు నాకు. ఆ పరిస్థితుల్లో ఎవరిని పిలుద్దామన్నా నా దగ్గర ఎవరు లేరు. రోడ్డు మీదకి వచ్చేసాను. ఎలా వెళ్ళాలి ఏంటి ప్రభు అని చెప్పి అనుకుంటా ఒక ఆటో వస్తే ఆ తమ్ముడు నన్ను ఎక్కించుకున్నాడు, అక్కడికి తీసుకెళ్ళమని చెప్పారు. అవన్నీ గుర్తు వస్తున్నాయి. ఆయన చెప్పిన మాటలు ఒకటే ప్రార్థన, యేసయ్య ఆయన తోడుగా ఉండండి, ఆయనకు మీరు దగ్గరగా వెళ్ళండి అని చెప్పి నేను అడుగుతూనే ఉన్నాను. ఇంకా వెళుతుండగా 3 కిలోమీటర్లు దాటి వెళ్ళాం. కృపాన్నయ్య అని చెప్పి సునీల్ గారి ఫ్రెండ్, నాకు కూరగాయలు కావాలన్నా మంచినీళ్ళు తేవాలన్నా ఏం తేవాలన్నా అన్నయ్య తీసుకొస్తారు. ఒకసారిగా అన్నయ్య ఎదురుపడేసరికి కొంచెం ధైర్యం వచ్చింది. ఆటో ఆపేసి, అన్నయ్య ఆయనకి యాక్సిడెంట్ అయిపోయిందంట, రండి త్వరగా వెళ్దాం రండి, ఏమైందో ఏంటో ఆయన కనపడట్లేదంటే అన్న నాకు భయం వేస్తుంది రండి అని చెప్పి అడుగుతుంటే ఆయన ఒకసారిగా నా వైపు చూసి పిచ్చోళ్ళగా అయిపోయాడండి. ఆయన నా వైపు చూస్తూ, అమ్మగారు అయ్యగారు లేరండి, అయ్యగారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారండి అన్నారు, అయ్యగారు చనిపోయారండి అన్నారు. అనేసరికి ఒకసారిగా నాకు కాళ్ళు చేతులు ఆడలేదండి. రోడ్డు మీద పడిపోయాను. అమ్మ అన్న స్వరం రాలేదు నాకు. యేసయ్యా అని గట్టిగా ఏడ్చేసుకున్నాను. అన్న ఒకసారి నన్ను ఆ ప్రాంతానికి తీసుకెళ్ళండి ప్లీజ్ అన్న అని చెప్పాను. అయితే నా అన్న వాళ్ళు అక్కడ లేరు నాకు.
ఎవరన్నా ఉంటే బాగుండు అనిపించింది ఆ టైంలో. అక్కడ నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి ట్రాక్టర్ తిరగబడిపోయి ఉంది. అయితే ఇద్దరు అబ్బాయిలు బయటికి తీశారు, వాళ్ళిద్దరు ఏడుస్తున్నారు. అయితే సునీల్ గారు ఏరి ఏరి నాన్న ఏరి అని అంటే అటు ఉన్నారు అమ్మగారు. నేను వెళ్ళి చూసేసరికి ట్రాక్టర్ కింద చక్రాలు, ఒక చక్రం పైకి లేసింది, ఒక చక్రం దిగబడి ఉంది. వెళ్ళి చూసేసరికి ఆ చక్రం కింద సునీల్ గారు చెయ్యి ఒక్కటి ఇలా కనపడుతుందండి. కనపడుతుంటే అక్కడ నేను చాలా గట్టిగా అరిచేశాను. వాళ్ళందరూ ఏజెన్సీ వాళ్ళే, అన్న మీ అందరికీ దండం పెడతానన్న, ఆయన బతికే ఉండి ఉంటాడు కన్నా, ప్లీజ్ కొంచెం బయటికి లాగండి అన్న, మీ దండం పెడతాను, నాకు ఆయన తప్ప ఇంకెవరు లేరు ప్లీజ్ అని చెప్పి నేను ఆ టైంలో నేను చాలా బ్రతిమలాడాను. వాళ్ళు అన్నారు, చాలా కర్రలు పెట్టాము అమ్మగారు, ట్రాక్టర్ లేపుతున్నాం కానీ బయట బాడీని బయటికి తీయలేకపోతున్నాం అని చెప్పి అనేసరికి క్రొక్లేన్ వచ్చింది. 7 గంటలు ఇంచుమించు 5 గంటలు పట్టింది బాడీని బయటికి తీయడానికి. బయటికి తీశారు. అయితే అప్పటికే నా తల్లి మానసికంగా కృంగిపోయి ఉన్నారు. అమ్మ నాన్న చనిపోయారని, పిల్లలు చనిపోయారని హాస్పిటల్కి తీసుకెళ్తే మీ అమ్మకి సడన్గా ఏమన్నా న్యూస్ చెప్తే ఫ్యూచర్లో మీ అమ్మ పిచ్చిదైపోద్దండి అని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ విషయం అమ్మకి తెలిస్తే అమ్మ ఏమైపోద్దని ఒక ఆలోచన. ఈలోపు సునీల్ గారి బాడీ పంపిస్తున్నారు. అక్కడ ఉన్న అబ్బాయిని అడిగాను, చిన్న ఎలా జరిగింది నాన్న ఏంటి అని అడిగితే, ఎదరు చక్రం వెళ్ళిపోయింది అమ్మగారు, వెనకాల చక్రం కూడా వెళ్ళిపోద్దని లోపు ఈడు నేను అటు పడిపోయాను, నా తల అబ్బాయికి 7 కుట్లు పడ్డాడు, బండ మీద పడ్డాడు. ఇంకొక అబ్బాయి లోపల ఇంజిన్లోకి వెళ్ళిపోతుంది దానికి అన్నీ దిగి వాళ్ళు పక్క తీసేలోపు మళ్ళీ ట్రాక్టర్ తిరగబడి జారి ఆడు పక్కకు పడిపోయాడు. ఆ ట్రాక్టర్ వచ్చి అన్నయ్య మీద పడిపోయింది అమ్మగారు, అలా అన్నయ్య చనిపోయారు అని అన్నారు. నేనేమీ మాట్లాడలేదు. సునీల్ గారు బాడీ పోస్ట్ మార్టం పంపించారు. అమ్మ వచ్చేసింది. నేను తిరిగి ఎర్రంరెడ్డిపాలెం వచ్చేసాను. అన్నీ నాకు గుర్తొచ్చేస్తున్నాయి. నా పెళ్ళయ్యి 5 సంవత్సరాలు అయింది. ఆ టైంలో ఆయన నాతో చెప్పిన ప్రమాణం ఏదీ మర్చిపోలేదు. నేను తిరిగి అక్కడి నుంచి వెళ్ళకూడదనే ఆలోచన. అయితే అమ్మ వచ్చేసింది. అమ్మకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అప్పటికి అమ్మకి చెప్పేశారు, ఒక గోడకి అమ్మ అతుక్కుపోయి ఉన్నారు. అయితే ఉంటుండగా వాళ్ళు అన్నారు, అమ్మని పలకరించడానికి నా మేనత్త కూతురు హైదరాబాద్ నుంచి వచ్చి, అత్త నువ్వే విధవరాలు అంటే నీ కూతుర్ని చిన్న వయసులో విధవరాలు చేశారు. అసలు ఈ అడవి ఏంటి, అడవి ప్రాంత ప్రజలేంటి? కరెక్ట్గా నాకు 25 సంవత్సరాలు. ఆ వయసులో నా భర్త ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ టైంలో అమ్మ దగ్గరికి నేను వెళ్ళాను, కానీ అమ్మని కదిలించలేకపోయాను. కదిలితే అమ్మ ఏమన్నా అయిద్దేమో అని అమ్మకి పక్కగానే వచ్చేసాను. అయితే ఆ టైంలో సునీల్ గారి బాడీ వచ్చేసింది. అందరూ వచ్చేసారు. బాడీని ఒక బెడ్ మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టి అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. అయితే అక్కడ ఉన్న కొంతమంది దేవుడు నమ్ముకున్న వాళ్ళే ఎలా మాట్లాడారండి, సునీల్ గారు ఏదో పాపం చేసి ఉంటాడండి, అందుకే పిల్లలు చచ్చిపోయారు, ఏదో భయంకరమైన తప్పు చేసి ఉంటాడండి, అందుకే ఆయన ఇలా చచ్చిపోయాడు, ఇలాంటి మరణం వచ్చిందన్నారు. ఆ మాటలు భారీగా వింటున్న నేను తట్టుకోలేకపోయాను. మీరు నమ్మినా నమ్మిపోయినా ఆయనకంటూ ఒక్క మంచం లేదు, ఆయనకంటూ రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేవు. ఆయన ఏది దాచుకోలేదు ప్రభా, రోషం కలిగి చేశాడు సేవ. అలాంటి పరిశుద్ధుడైన సేవకుడి కోసం ఇలా మాట్లాడుతుంటే ఒక సేవకురాలుగా భార్యగా నేను తట్టుకోలేకపోతున్నానయ్యా అని చెప్పి నేను దేవుడితోనే మాట్లాడుతున్నాను. అలా మాట్లాడుతున్న పరిస్థితుల్లో ఒక దైవజనుడు మాట్లాడుతుండగా అప్పుడు నేను ఇట్లాగే ప్రార్థనతోనే ఉంటూ చాలా ఏడుపు వస్తుంది, కానీ అలాగే దిగమింగుకుంటూ అలా నిలబడ్డాను. అత్తయ్య, మావయ్య, నా బంధువులందరూ వచ్చేసారు. అప్పుడు ప్రభు మాట్లాడుతున్న మాట, శక్తిని ప్రభు అని ఒకే మాట అడిగినప్పుడు ప్రభు మాట్లాడుతున్న మాట, నా దైవజనుడు ముగించిన సేవ పరిచర్య నువ్వు చేస్తావా? నా దైవజనుడు లేని పరిచర్య నువ్వు చేస్తావా అంటే గట్టిగా అరిసి చెప్పాలనిపించింది. అప్పుడు నేను తీసుకున్న నిర్ణయం, నేను చేస్తాను ప్రభా, ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్ళనయ్యా అని చెప్పి నేను అడిగాను. అలా అడుగుతుండగా నా ఎదురుగా ఒక సేవకుడు మాట్లాడుతుంటే అన్నను అడిగాను, అన్న ప్లీజ్ ఒక్కసారి మైక్ ఇస్తారా అని అడిగాను. ఇప్పుడేం మాట్లాడతావమ్మా ఇక్కడ అంటే, ఇప్పుడు మాట్లాడకపోతే మరి అప్పటికి నేను మాట్లాడలేను అన్న, ప్లీజ్ ఒక్కసారి నాకు మైక్ ఇవ్వండి అని అడిగాను. నా జీవితం ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, నా లైఫ్ ఇవేం ఆలోచించలేదండి. ప్రభువుకి ఇచ్చిన ఒక తీర్మానం, ఒక నిర్ణయం, నా భర్తకి చేసిన ప్రమాణం నేను మర్చిపోకూడదు అని చెప్పి ఒకటే చెప్పాను. ప్రభు ఆత్మ నాలోకి ప్రవేశించిన విధానం ఎలా అంటే, మైక్ తీసుకుని ఒకటే చెప్పాను, మీ అందరికీ వందనాలండి. అయితే నేను సునీల్ గారి భార్యని, సునీల్ గారు చనిపోయారు, కానీ ఈ ప్రాంతం నుంచి నేను వెళ్ళాలని అనుకోవట్లేదు. ప్రభు నన్ను తీసుకోమంటున్న నిర్ణయం, ప్రభు కోసం నేను తీసుకుంటున్న నిర్ణయం ఒక్కటే. సునీల్ గారు ఇప్పుడు ఎక్కడ చనిపోయారు, ఎక్కడ సమాధి చేయబడుతున్నారు, తిరిగి నా ప్రాంతానికి, నా స్వదేశానికి వెళ్ళిపోకుండా, తిరిగి వివాహం చేసుకోకుండా ఇదే అడవిలో ఏజెన్సీ ప్రాంత ప్రజల కోసం నేను సేవ చేస్తాను. నా కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. మీరు కొట్టిన చప్పట్లన్నీ నా దేవునికి వెళ్ళాలి మహిమ. ఆ పరిస్థితుల్లో చెప్పడంతో నేను చెప్పాను కదా, మాట చెప్పడం ఈజీ, చేయడం చాలా కష్టం అని. అందరూ వెళ్ళిపోయారండి. అయ్యగారు సమాధి కార్యక్రమం అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. అమ్మ ఇంకా స్పృహలోకి రాలా. అన్నయ్య వచ్చారు. నేను ఒక్క విషయం అడిగా, అన్నయ్య నాకు దుఃఖం తట్టుకోలేక అన్న దగ్గరికి వచ్చి, అన్న ఒక్క చిన్న హెల్ప్ అడుగుతాను చేస్తారన్న. ఏంటి చెల్లి అన్నారు. మీరందరూ రేపు వెళ్ళిపోతున్నారు కదా, నేను రానన్నయ్య, ఇక్కడే ఉంటానని చెప్పాను. అయితే ఒక్క చిన్న పని చేస్తారా అన్న. నేను చెల్లి అన్న, ఇక్కడ ఒక్కదాన్ని సేవ చేయాలన్నా, అయితే పెళ్లి చేసుకొని మీతో వచ్చేయాలని ఆశ నాకు లేదన్నా. అయితే ఒక్క విషయం ఏంటంటే, నా కోసం ఒక్క 2 నెలలు ఇక్కడ సహాయం చేస్తారన్నా ప్లీజ్ అని చెప్పి అన్నయ్య చేతులు గట్టిగా పట్టుకున్నాను. ఆ టైంలో ఆ అన్నయ్య తన భార్య ఒకటే మాట అన్నారు, సునీల్ బాబు బావ ఉన్నప్పుడు ఇంటికి పెద్దోళ్ళు మీరే, మీరు సేవ చేయాలన్నారు, మేము ఎక్కడికి వెళ్ళమమ్మా, నీతోనే ఉంటామని చెప్పారు. వాళ్ళు వచ్చేసారు.
అమ్మ అలా చూస్తుండగానే కొంచెం స్పృహలోకి వచ్చారు. అమ్మకి మొత్తం తెలిసింది, కానీ ఇప్పటికీ అలాగే ఉన్నారు మానసికమైన ఒత్తిడితో. ఆ పరిస్థితుల్లో ఇక అయిపోయింది, నేను తీసుకున్న నిర్ణయం ప్రకారం నిలబడ్డాను. అక్టోబర్లో జరగాల్సిన మీటింగ్స్ సునీల్ గారు ఏదైతే పెట్టాలనుకున్నారో అవి పెట్టారు. రెండో రోజు నన్ను సేవకురాలుగా అభిషేకించారు. మూడో రోజు దేవుడు చేసిన కృప ఏంటంటే, అప్పటి వరకు సంఘానికి రాని యవనస్తులు, అప్పటి వరకు పరిచర్యలో పాల్గొనే యవనస్తులు సునీల్ గారి మరణం చేత ప్రభు దగ్గరికి వచ్చారు. ఆ 3 రోజుల ముగింపు సభలో 21 మంది రక్షణ పొంది ప్రభు కోసం నిలబడ్డారు. కేవలం అది ప్రభువుకి మహిమ. అందులో కొంతమంది పిల్లలు ప్రభు కోసం సమర్పించుకున్నారు. అట్లా ఉంటుండగా ఇందాక పొద్దు చెప్పినట్లుగా నా సాక్ష్యం.